హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మాఘ పురాణం 18వ అధ్యాయం అండి చెప్పుకుంటున్నాం ఈరోజు. 18వ అధ్యాయం ఇంద్రుని శాప విముక్తి. నిన్నటి కథ కంటిన్యూషన్ అండి. నిన్న శాపం ఇచ్చారు కదా ఇంద్రునికి గాడిద మొహము, ఇప్పుడు దాన్ని శాప విముక్తికి కథ అండి కంటిన్యూషన్. ఇంకా కథలు కూడా ఉన్నాయండి దీనిలో. ఇంకా వీడియోలోకి వెళ్దాము. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా నిట్లనెను, దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను చాలదు. మాఘ పౌర్ణమి నాడు మాఘస్నానము, పూజ మున్నగనవి చేసిన వాని పాపములన్నీ నశించును. మాఘవ్రతమును ఆచరించిన వారు నాకిష్టులు, వారు దేవతలై వైకుంఠమును చేరుదురు. మాఘస్నానము ఆపదలను పోగొట్టి సంపదలనిచ్చును. మాసములలో మాఘమాసము గొప్పది. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షములలో ఉత్తమము. దేవతలలో నేను విష్ణువు ఉత్తముడును. వేదములు శాస్త్రములలో ఉత్తమము. వేదములు శాస్త్రములలో ఉత్తమము. వేదములు శాస్త్రములలో ఉత్తమము. ద్విజుడు అన్ని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారకము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగా ఉత్తమమైనది. పర్వతములలో మేరువు గొప్పది. అన్ని దానములలో ధనదానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్వనదులయందును 10 సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమున స్నానము చేసినచో వచ్చు పుణ్యము 3 దినములు అరుణోదయ సమయమున చేసిన మాఘస్నానము వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజామున్నగు వానితో వివిధ పుష్పములతో సాలగ్రామ రూపమున నున్న సాలగ్రామము రూపమును నున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు చెప్తున్నాడండి. అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను వివరించెను. దేవతలు విష్ణువాక్యమును శిరసావహించి ఇంద్రుని వెతుకుచు పద్మగిరి పర్వతమును చేరిరి. ఇంద్రుని వెతుకుచున్న వారికి చిన్న పాదములు, పెద్ద శరీరము కల విచిత్రమైన తొండమొకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేసినది. దేవతలు ఆ తొండ యొక్క రాక్షస రూపమని వారు తలచిరి. వారు దానిని తీగలతో బంధించిరి. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలలేకపోయినది. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘస్నానాధికమును చేసి ఆ తీర్థమును తొండపై పోసిరి.
పవిత్రోదకముచే తడిసిన తొండ దివ్యాలంకారములు కల స్త్రీగా మారెను. దేవతలామెను చూచి ఆశ్చర్యపడిరి. నీవెవరివని ఆమెను అడిగిరి. ఆమెయు శాప విముక్తికి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలికెను: నేను సుశీల అను పేరు గలదానను, కాశ్మీరపురమున నివసించు బ్రాహ్మణుని పుత్రికను. మా తండ్రి నాకు వివాహము చేసెను. నా దురదృష్టమున నా భర్త పెండ్లి జరిగిన 4వ నాడు మరణించెను. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మనుష్య జన్మము కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరియు కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యముననే భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచెను. పుత్రికనైన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులిద్దరను వనవాసమునకు పోయిరి. అచటనే మరణించిరి. నేనును బంధువుల వద్ద నుంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచువారెవరునూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచుంటిని. నిలువయున్న దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారమును అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వానిని ఎరుగను. ఉపవాసమనేమో తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూచి పరిహాసము చేసి తిని. ధనమును దాచి సంపాదన పరురాలై తిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు, నేను కోరిన వారిని పొందుచు, నీతి నియమములను విడిచి దురాచారవంతురాలనై జీవితమును గడిపి తిని. తరువాత మరణించి నరకమును చేరి తిని. అచట పెక్కు రీతుల శిక్షింపబడి తిని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మనొంది తిని. పెక్కు బాధలను పడి తిని. ఒకనాటి జన్మలో 5 దినముల కిందటి ఆహారమును ఆకలిగల వానికి పెట్టి తిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయయుంచి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవతత్వమును నంది దేవప్రియ అని పేరును పొందెను. దేవతలలో ఒకరామెను వివాహమాడెను. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులైరి. ఇంద్రుని వెతకసాగిరి. పద్మగిరి గృహాలలో వికార రూపముతో తిరుగుచున్న ఇంద్రుని చూచి బాధపడిరి. ఇంద్రుడును వారిని చూచి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను. దేవతలు ఇంద్రుని చూచి వెంబడించి వానిని ఓరడించి ధైర్యము చెప్పిరి. నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తికి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదము.
రమ్మని తుంగభద్రా తీరమునకు తీసుకొని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై విష్ణువును స్తుతించెను. ఇంద్రుడును దేవతలతో కలిసి స్వర్గమునకేగెను. రాక్షసులను జయించి సుఖముగా నుండెను. గృత్సమద మహర్షి జహ్నుమునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకను వినవలెనన్నది ఇంకను చెప్పుడని కోరెను. గృత్సమదుడిట్లనెను: పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనము తప్ప ధన వినియోగమునతడు చేయలేదు. పూజ దానము మున్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తరువాత నరకమునకు చేరెను. అచట కొంతకాలం ఉండి దరిద్రుడై జన్మించెను. దరిద్రుడై మరిన్ని పాపకార్యాలను చేసెను. మరణించి పిశాచమై పంపాతీరమున మర్రి చెట్టుపై నుండి అచటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘమాసము పూజ మున్నగు చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘమాస స్నాన మహిమను వివరించుచు, ఒకనాడు మాఘస్నానము చేసిన వారి సర్వపాపములను సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయనివాడు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును, చేయుట వలన శుభములను, చేయకపోవుట వలన అశుభములను వివరించుచుండెను. ఆ సమయమున పిశాచ రూపము పైనుండి క్రింద పడింది. ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై చల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయించెను. వశిష్ఠుడు చెప్పిన హరి కథలను వినుట వలన, మాఘస్నానము వలన వాని పిశాచ రూపము పోయి దివ్య రూపము వచ్చినది. మాధవానుగ్రహము వలన వైకుంఠమును చేరెను. ఇదండి కథ, 18వ అధ్యాయము, ఇంద్రునికి శాప విముక్తి అనే కథ అండి చెప్పుకున్నాము. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకొని కొత్త వాళ్ళు చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. అందరికీ ధన్యవాదములు.